కాకినాడ డిమార్ట్ దగ్గరలో గల తమ ఇంటి వద్దనే ఎంతో మందికి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తమ స్నేహితులు మరియు బంధువుల సహకారంతో మజ్జిగ పంపిణీ చేస్తున్నామని, మే ఒకటో తేదీ నుండి నలభై రోజుల వరకు ఈ పంపిణీ జరుగుతుందని, ఈ రోజు మజ్జిగ పంపిణీ దాత నీలిమ డెన్మార్క్ నుండి వచ్చారని, కేవలం మజ్జిగే కాకుండా మరెన్నో విషయాల్లో తమ వంతు సహాయం చేస్తున్నారని, రాబోయే రోజుల్లో మరెన్నో కార్యక్రమాలకు కూడా నీలిమ సహాయం ఉంటుందని మీడియాకు తెలియజేశారు.
బటర్ మిల్క్ మే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసామండి. ఫార్టీ డేస్ కంటిన్యూ చేస్తాము, జూన్ సెవెంత్ ఆర్ టెన్త్ వరకుని. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తున్నాము. ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు డోనర్స్, ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్. ఈరోజు నీలిమ గారిది డెన్మార్క్ నుంచి వాళ్ళ వసుదేవ కుటుంబం చారిటీ నుంచి ఈరోజు వీళ్ళు చారిటీ చేస్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన వాళ్ళని ఈరోజు ఆమె కూడా సర్వీస్లో పాల్గొన్నారండి. అలాగే మా ఫ్రెండ్ మల్లేశ్వర్ గారికి ఫ్రెండ్ అనమాట తను. చాలా చారిటీస్, మేము చేసే చారిటీస్ అన్నిటికీ కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంటారు వాళ్ళ చారిటీ నుంచి. చా ఇప్పటి వరకు చేసిన చారిటీస్లో చాలా హెల్ప్ చేశారు. ఈ బటర్ మిల్క్కి ఈ రోడ్డు మీద on the way daily one fifty litres butter milk పెడుతున్నాము. ఒక four hundred or five hundred members వాళ్ళు సేవిస్తారండి. ఈ ఎండని, మండే ఎండకి వాళ్ళు దాహాన్ని తీర్చడం కోసం మా ఫ్రెండ్స్ అందరం, లేడీస్ అందరం కలిసి మేము ఇలా చేస్తున్నాము. ఎండ అనుకోకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక గ్లాస్ మజ్జిగ తాగితే ఎంతో ఊరటనిస్తుంది. ఆ విధంగా మేము ఆలోచించుకుని చాలా సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా చెయ్యాలని, ఇంకా బాగా చెయ్యాలని అనుకుంటున్నామండి. మాకు నీలిమ గారు కూడా దగ్గర నుంచి సపోర్ట్ అందుతుంది ఎప్పుడూని. అలాగే మా మల్లేశ్వర్ గారి ఫ్రెండ్స్, నా లోకల్ ఫ్రెండ్స్, మా కిట్టి ఉంది కదా యూనివర్స్ బెస్ట్ కిట్టి, ఆ కిట్టి నుంచి, అలాగే లయన్స్ క్లబ్ శ్రీకారం నుంచి అన్ని విధాలుగా మాకు సపోర్ట్ అంది. మేము అన్ని చారిటీస్ చేయగలుగుతాం.
ఇదమ్మా కొంచెం తాగు అమ్మా.
ఒక క్యాన్సర్ పేషెంట్కి లక్ష ముప్పై వేల రూపాయలు ఇచ్చాం. తనేమో అక్కడ నుండి డెబ్బై ఐదు వేలు పంపించారు. ఆ, తర్వాత మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా తను సిక్స్టీ థౌజండ్ పంపించారు. ఆ, అక్కడి నుంచి
Singnagar people, Vijayawada Singnagar people.
ఆ ఊరు విజయవాడ వెళ్ళి మేము చేసాం. ఆ, ఏంటంటే ఇలాంటి
యా చేయాలని మాకున్నా కూడా
డోనర్స్ ఉంటేనే కానీ మేము చేయగలుగుతాం ఇక్కడ. ఆ డోనర్స్ దేవుడి దయ వల్ల మాకు ఇవ్వగా ఇస్తున్నారు, మేము చేస్తున్నాం అంతే.
మాకేమో ఏమనిపిస్తుంది అంటే మాకు చేసే వాళ్ళు ఉంటే ఇవ్వాలని మాకు అనిపిస్తుంది. మేము చేయలేం కదా అక్కడి నుంచి.
ఇచ్చి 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 వచ్చేసారు ఇచ్చి.
సో ఇలాగా ఫ్రెండ్స్ ద్వారా ఇవ్వాలని అనుకున్నాలని అను I'm very happy to be have the ఈ ఫ్రెండ్స్ ఉన్నందుకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. చాలా హెల్ప్ చేస్తున్నారు మాకవుతే.
నా పేరు నీలిమండి, నేను డెన్మార్క్ నుంచి వచ్చాను. మాకు మేము కొంతమంది ఫ్రెండ్స్ని కలిపి చారిటబుల్ ట్రస్ట్ పెట్టుకో, వసుదేవ కుటుంబం అని పెట్టి చారిటబుల్ ట్రస్ట్ పేరు పెట్టి డొనేషన్స్ మొదలెట్టామండి. ప్రతిసారి మేము అక్కడి నుంచి పంపుతాము. ఫ్రెండ్స్ మల్లేశ్వరి, అమ్మాజీ గారు, కొంతమంది ఫ్రెండ్స్ కలిపి మాకు చాలా విషయాల్లో చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. మాకు దగ్గర ఉండి చేయాలన్నా కూడా చేయలేని స్థితి కాబట్టి ఇక్కడ వీళ్ళ సహాయంతో మేము అన్నీ చేస్తున్నామండి. I'm very happy to be here today. And Kakinada దానికి మెయిన్ ఎక్కువ అండి మాకు, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నాను ఫిఫ్టీన్ ఇయర్స్. సో ఇక్కడ నాకు ఫ్రెండ్స్ అది కూడా చాలా ఎక్కువ. సో నాకు ఈ ఊరికి కొంచెం చెయ్యాలి అని అనిపించింది. ఫ్రెండ్స్ అందరినీ అడిగితే కూడా ఓ చేద్దాం అన్నారు. సో మా ఫ్యామిలీ తరపున, ఫ్రెండ్స్ తరపున thanks అండి. చారిటబుల్ ట్రస్ట్ వీళ్ళందరికీ చాలా చాలా thanks. అమ్మాజీ గారు, మల్లేశ్వరికి చాలా thanks. మేము చే మేము అనుకున్నా కూడా జరగాలి అంటే ఇక్కడ చాలా మంది హెల్ప్ ఉంటేనే మాకు చేయగలం కదా, అది మా ఇంటెన్షన్.
ఇది ఒకటే కాదు.